మార్చుకొని జరుగుతూ ఉన్నాయి ఇంతకుముందు టికెట్ రేట్ల విషయంలో మీరు అందరూ కలిసి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కలవడం కూడా జరిగింది సో దాని మీద ఇప్పుడు ఒక కొంత సిచ్యువేషన్ అయితే ఉంది సో మీరు కూడా అక్కడికి వెళ్ళిన వ్యక్తిగా మీ కనుక స్పందన ఏంటి విషయం నేను టోటల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అసెంబ్లీలో కొద్దిమంది పెద్దలు చేసిన కామెంట్స్ పై మెగాస్టార్ చిరంజీవి గారు స్పందించిన విధానం ఏమైతుందో అది సత్యం నూటికి నూరు పాలు సత్యం హండ్రెడ్ పర్సెంట్ సత్యం అప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయన సీఎంగా ఉన్నప్పుడు పేర్నాలీ గారు సినిమా ఆటోగ్రాఫ్ మంత్రిగా ఉన్నప్పుడు ఇండస్ట్రీ నుంచి చిరంజీవి గారితో పాటు చాలామందిని వారు ఆహ్వానించారు అందులో నేను కూడా ఒకండి చిరంజీవి గారు మాట్లాడుతూ ఆర్ నాడుమూర్తి కూడా వచ్చాడు మాత్రం అన్నారు కాబట్టి చాలామంది మీలాంటి మిత్రులు నన్ను ఈవేళ వేళ అక్కడ ఏం జరిగిందని అడుగుతున్నారు కాబట్టి చెప్పాల్సిన బాధ్యత నాపై ఉంది కాబట్టి నేను చెప్తున్నా సత్యం చెప్తున్నాను మీకు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంటు మా సినిమా కళాకారుని కానీ చిరంజీవి గారిని కానీ ఎవరిని కూడా అవమానించలేదు చాలా గౌరవించారు సత్యం ఎందుకంటే కోవిడ్ కష్టకాలంలో సినిమా రంగం ఏమైపోద్ది అని ఉన్న దశలో పరిశ్రమ పెద్దలందరూ కలిసి చిరంజీవి గారిని కలిశారు పరిశ్రమ పెద్దగా ఆయన ఆయన భావించి ఆయన గౌరవించి నన్ను ఆహ్వానించారు చిరంజీవి గారు స్వయంగా నాకు ఫోన్ చేశారు ఇప్పుడు అదే సంస్కారం అప్పుడు ఢిల్లీలో ఉన్నా నారాయణమూర్తి ఇండస్ట్రియల్ క్లిష్టి పరిస్థితిలో ఉంది భారీ చిత్రాలతో పాటు సగటి సినిమాకి ఇలాంటి వాళ్ళు అందరూ కూడా రావాలి ఎప్పుడూ చెప్పాలి మనందరం ప్రభుత్వానికి కలవాలి ప్రభుత్వం నుంచి మనకి ఏ సహాయ శాఖలు వస్తాయో మనం స్వీకరించాలి మనం విన్నవించాలి అని చిరంజీవి గారు చెప్పడం అందరూ మిట్ చిరంజీవి గారి ఇంట్లోనే ఇది జరిగింది అప్పుడు అనేక మంది వారి యొక్క అభిప్రాయం చెప్పారు ఆయన్ని తీసుకుని మన సీఎం గారు కలిపి చెప్పారు వారు సీఎం గారితో మాట్లాడారు స్వయంగా అలా నేను కూడా పేర్నా విజ్ఞప్తి చేశాను అందరిలో అలా చాలా మంది విజ్ఞప్తి చేశారు ముఖ్యంగా చిరంజీవి గారు తీసుకున్న రోలు సెల్యూట్ బోల్ హార్డ్ ఎం టెలింగ్ పరిశ్రమ పెద్దగా వార్ట్ ది డే ఆయన ఎవరు అవమానించాల చాలా గౌరవించారు మమ్మల్ని ఎవరు అవమానించాల చాలా గౌరవించాను మేము అందరికి వెళ్ళాం సమస్యలను చెప్పాము సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సానుకూలంగా స్పందించారు పేర్గాని గారితో మాట్లాడి ఏం కావాలో మొత్తం తెలుసుకోండి తీసుకోండి అన్ని మనం చేద్దాం అని కూడా చెప్పారు ఇది జరిగిన సత్యండి ఇది జరిగిన సత్యండి ఓకే ఆ సమస్యలు ఇంకా ఉన్నాయి గోయింగ్ ఆన్ ఆయన ప్రభుత్వం ఇప్పుడు లేదు ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చింది అప్పుడు ఈ గవర్నమెంట్లో ఆనాడు ఎక్కడ ప్రియాంబుల్ గత గవర్నమెంట్లో ఏ ప్రియాంబుల్ ఉందో ఏ ప్రజలకు ఏ సమస్యలు ఉన్నాయో ఏ ఇండస్ట్రీకి సినిమా ఇండస్ట్రీ ఎనిబడి ఎనీథింగ్ ఎల్స్ వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నాయో ఎక్కడ ప్రియాంబుల్ గత ప్రభుత్వంలో ప్రజలు నిర్మించుకున్న విన్నపాలు ఏమైతే ఉన్నాయో ఆ విన్నపాలని ఇప్పుడు ఆ సమస్యలు ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం చంద్రబాబు అనే హయాంలో నెరవేర్చాలని కానీ సినిమాటోగ్రఫీ మంత్రి గారు దుర్గేష్ గారు సహకరించాలని

హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 8985189851